Hello hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఇడ్లీ పిండితో పునుగులండి. చాలామంది ఫస్ట్ డే మనము ఇడ్లీ రవ్వతో ఇడ్లీ పిండి చేయంగానే ఫస్ట్ డే ఇడ్లీలు వేసుకుంటాము. సెకండ్ డే కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మనం జాగ్రత్తగా చెయ్యంగానే ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నామంటే నెక్స్ట్ డే కూడా ఇడ్లీలు వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ డే వేసుకున్నంత ఇదిగా ఉండదు, కొద్దిగా పులుపు వస్తుంది. ఇంకా సెకండ్ డే అయితే మరీ పులుపు వచ్చేస్తుందండి. అలాంటి వాటిని ఏదో కొద్దిగా మిగులుతుందిలేండి, మరి ఇంత మిగలదు కదా. దాన్ని దిబ్బ రొట్టెలాగా వేసుకోవచ్చు, మళ్ళీ దోశలాగా కూడా వేసుకోవచ్చు. కొంచెం లావు దోశ అనొచ్చు, లేకపోతే దిబ్బ రొట్టె అనొచ్చు. ఇంకా మిగిలింది అనుకోండి, ఏదో కొద్దో గొప్ప మిగిలింది, దాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాము, లేదా నెక్స్ట్ డే మనం ఫ్రెష్గా మళ్ళీ ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాము, ఇడ్లీలు వేసుకుంటున్నాము. మరి ఈ మిగిలిన పులిసిన పిండిని అందులో కలిపేస్తామా? కలిపేస్తే మొత్తం పాడవుతుంది, అలా చేయకూడదు. ఆ మిగిలిన పిండితో మనము చిన్న చిన్న బోండాల్లాగా వేసుకొని ఇడ్లీలతో పాటు ఒక్కొక్క బోండా అందరికీ సర్వ్ చేస్తే కూడా చాలా ఫెంటాస్టిక్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు అయితే మాకు బోండాలే కావాలంటారు, అంత బాగుంటుంది అనమాట. సో ఇడ్లీ బ్యాటర్తో మనం చేసే బోండాలు అయితే ఫస్ట్ డే ఇడ్లీ పిండితోనే మనము ఏదైతే ఏ రోజైతే ఫస్ట్ ప్రిపేర్ చేసిన రోజే చేసిన ఇడ్లీ పిండితో చేస్తే మాత్రం ఈ పునుగులు చక్కగా రావండి. ఇది రెండో రోజు అంటే మనం తయారు చేసుకుని ఈరోజు ఫస్ట్ డే, నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డేనే ఆ పునుగులు బాగుంటాయి అనమాట. ఎందుకంటే ఆ పిండి కొంచెం పులవాలి. ఈ పునుగులకి కొద్దిగా పులిసిన పిండి అయితేనే టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఆ పిండి మా ఇంట్లో ఇంత పిండి మిగిలింది, నేను ఇడ్లీలు వేసుకోగా ఇంత పిండి మిగిలింది అనమాట. ఈ పిండితో నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అందరికి ఒక్కొక్క పునుగు వచ్చేలాగా పునుగులు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. అది మీకు చూపిస్తున్నాను నా స్టైల్లో, ఒకసారి చూసేద్దాం. ఇది నేను ఇడ్లీ రవ్వతో చేసుకున్న ఇడ్లీ పిండి అనమాట. ఇది సెకండ్ డే వేసేసిన తర్వాత ఆ పక్క రోజుది. సో ఇందులో ఫస్ట్ మనము ఇందులో తడి తడిగా ఉంది కదండి, నీళ్ళగా ఉంది, అలా జారు జారుగా మనం బజ్జీలు వేయలేము కాబట్టి ఇంకా దీనికి కంబైండ్ అవ్వాలి. మనం వేసే పచ్చిమిరపకాయలు ఇవన్నీ పట్టుకోవాలి కాబట్టి దీనిలో ఒక రెండు స్పూన్లు మైదా పిండి, మళ్ళీ కరకరలాడడానికి ఓ రెండు స్పూన్లు బియ్యం పిండి కలుపుకోవాలండి. మైదా పిండి ఎంత వేయాలి, బియ్యం పిండి ఎంత వేయాలి అనేది మీది పిండి ఎంత ఉంది, అది ఎంత జారుగా ఉంది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎంత వేసినా సగం కొద్దిగా ఒక రెండు స్పూన్లు మైదా పిండి వేస్తే ఓ రెండు స్పూన్లు బియ్యం పిండి. మీ పిండిలో మూడు స్పూన్లు మైదా పిండి, మూడు స్పూన్లు బియ్యం పిండి పడితే అలాగ వేసుకోవాలన్నమాట. మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఫస్ట్ నేను ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నా. తర్వాత అందులోనే ఓ రెండు స్పూన్లు మైదా పిండి సేమ్ క్వాంటిటీ వేసేసాను. ఆ తర్వాత నేను సన్నగా కట్ చేసి ముందు ఇది కలిపేసేసుకుందాం. అయితే ఇందులో మళ్ళీ ఎక్స్ట్రాగా నీళ్లు పోసి పిండి వేయకండి, ఎందుకంటే ఎక్స్ట్రాగా నీళ్లు పోస్తే ఆ టేస్ట్ పోతుంది, ఆ ఇడ్లీ ఫ్లేవరు ఆ పులిసిన ఫ్లేవర్ అది ఉంటుంది కదా, పోతుంది. అందులో ఈ ప సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను.
తర్వాత పచ్చిమిరపకాయలు. ఇవి ఇన్ని పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తున్నానంటే ఈ పచ్చిమిరపకాయలు కారం లేని పచ్చిమిరపకాయలు అనమాట. కానీ పచ్చిమిరపకాయలు ఫ్లేవర్ వస్తుంది, లైట్గా కారం ఉంటుంది. తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు. మరి పెద్ద పెద్ద రెమ్మలు వేయకండి, ఎందుకంటే ఇవి బజ్జీలు కదా, పెద్ద పెద్దగా ఉంటే బాగోవు. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, తర్వాత కొత్తిమీర, ఎంత అవసరం పడితే అంత వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర. తర్వాత ఇప్పుడు ఇవన్నీ పిండులు ఎక్స్ట్రా యాడ్ చేసాం కదా, మరి వాటన్నిటికీ ఉప్పు పడుతుంది కదా, సో అంత ఉప్పు వేస్తున్నాను అనమాట. మన ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, మళ్ళీ మన మైదా పిండి, బియ్యం పిండి కలిపాం కదా అది, దానికి మళ్ళీ కొద్దిగా ఈ కారము టేస్ట్ చూసుకొని, మీరు చిన్నపిల్లలు ఉంటే ఎక్కువ మిరపకాయలు వేసుకోకండి, దా మీ టేస్ట్ని బట్టి కొద్దిగా కారం, నేనైతే కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇది బేకింగ్ సోడా అండి, కొద్దిగా ప్లఫీగా రావడానికి. మనం ఇప్పుడే ఫ్రెష్గా పిండ్లు కూడా కలిపాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇది ఇంతే చిటికెడు అంతే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా చేయి పెట్టేస్తాను, ఎలాగో మనం చేయితోనే వేయాలి కాబట్టి పునుగులు చేయితో బాగా నలుపుకుంటూ కలిపితే బాగుంటుంది. ఇదిగోండి ఇలా నేను కలుపుతుంటే ఇలా ఇంకొద్దిగా తడి వచ్చినట్టు అయింది. ఇలా తడిగా తడిగా వేస్తే మన ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి ఇంకొద్దిగా ఒక్కొక్క స్పూన్ మైదా పిండి, ఒక స్పూను బియ్యం పిండి కలుపుకుంటున్నాను అనమాట. ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూను బియ్యం పిండి, కొద్దిగా తక్కువ పడింది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే మనకి మరీ నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, తడి తడిగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి అన్నమాట. సో మనం అది కూడా చూసుకోవాలి కలుపుకునేటప్పుడే, మనం కల్ పిండి ఎక్స్ట్రా ఎంత పడుతుందో చూసుకొని కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి బాగా కలిపేశాను. నాకు మూడు స్పూన్ల మైదా పిండి, మూడు స్పూన్ల బియ్య పిండి పడింది. ఇదిగోండి ఇట్లా వచ్చింది చక్కగా, అటు తడిగా లేకుండా మరీ గట్టిగా లేకుండా, మరీ గట్టి గట్టిగా అయినా బాగోదండి. ఇదిగో ఇలా ఉంటే మనకి బజ్జీ అలా వస్తుంది అనమాట. బజ్జీ కాదు, పునుగు. చాలా బాగుంటాయి ఇవి, రవ రవ్వగా ఉంటాయి, బాగుంటాయి. సో రండి, పొయ్యి మీద నూనె పెట్టేశాను, కాగడానికి వేసుకుందాం.
సో పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకున్నాను, ఎందుకంటే మనది క్వాంటిటీ కొంచెమే, ఎక్కువ నూనె వేస్ట్ అవ్వకూడదు కాబట్టి. ఇలాగా మనం రౌండ్ రౌండ్గా బజ్జీల షేప్లో మన పునుగుల షేప్ చేసుకొని నూనెలోకి వదిలేసుకోవడం. సైజు మన ఇష్టము, కొద్దిగా ఆ సైజు అయితే బాగుంటుందండి, మరీ గోలీ గోలీలాగా చేయకుండా. సరిపోతాయి అనిపిస్తుంది, తెలియట్లేదు ఎక్కడ ప్లేస్ ఉందని. ఓకే, ఈ మనం ఇడ్లీతో వేసిన పునుగులు లోపల వరకు ఉడకాలి కాబట్టి కొంచెం ఫ్లేమ్ తగ్గించే వేయించుకోండి. తర్వాత పచ్చప్పుడే తిప్పొద్దు, అతుక్కుపోతాయి. సో కొద్దిగా వేగడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా తిప్పుకుంటే పునుగులు మన పునుగులు ఎంత బాగా వచ్చాయో చూస్తారా? ఇదిగోండి, మంచిగా సిమ్లో పెట్టి బాగా ఎర్రగా వేయించుకోవాలి, లోపల వరకు చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇంకా తీసేసుకోవచ్చు, బాగా ఎర్రగా అయినాయి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని వేసుకుంటే ఇలాగా. ఇంకా మళ్ళీ ఇంకో వాయి వేసేస్తున్నా అనమాట. అంతే, ఇవి నెక్స్ట్ వాయి వేసేద్దాం. చిన్నది వేస్తాం.
పిండి మొత్తం వేసేసానండి, అయిపోయినాయి. ఈ లాస్ట్ వాయి కూడా వేగిపోయాయి. ఇలా తీసేస్తున్నా. చూసారా ఎన్ని అయ్యాయో కొంచెం పిండితోనే. సో ఎప్పుడైనా కొద్దిగా పిండి మిగిలి అటు ఇటు కాకుండా పులిసినట్టుగా ఉంటే ఇలాగ బోండాలు వేసేసుకోండి, సూపర్గా ఉంటాయి. పిల్లలు ఫస్ట్ ఇవే తినేస్తారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్తో పాటు ఇది కూడా అడిషనల్ పెట్టారంటే అసలు కన్నా కొసరు ముద్ద అంటారు కదా, అలాగా ఆ రోజు ఫ్రెష్గా చేసిన ఇడ్లీల కన్నా మన కొసరు ఇవే బాగుంటాయి అన్నమాట. సో అంత బాగుంటాయి. కానీ దీంతో మాత్రం ఇడ్లీలు వేశారంటే మాత్రం పుల్లగా బాగోవండి. సో ఈ పిండి పులిసిన పిండితో ఇడ్లీలు వేయకండి, వేస్ట్ అయిపోతాయి. కొద్దిగా ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ఇవన్నీ కలుపుకున్నారంటే ఆ రోజు చక్కగా ఒక పక్కన సెకండ్ ఐటమ్ రెడీ అయిపోతుంది అనమాట. సో మన వేడి వేడి బోండాలు రెడీ. సరే, మన వేడి వేడి బోండాలు, ఇడ్లీ పిండి బోండాలండి ఇవి సూపర్గా ఉంటాయి అసలు. వేసిన రోజు కాకుండా రెండు రోజుల తర్వాత వేసుకుంటే అదిరిపోతాయి. సో దీనిలోకి నేను గ్రీన్ చట్నీ తీసుకున్నాను, పుదీనా కొత్తిమీరతో చేసిన గ్రీన్ చట్నీ. ఇదేమో పల్లి పల్లీలు కొబ్బరితో చేసిన కొబ్బరి చట్నీ. మామూలుగానే ఇది మనం ఆ రోజు కోసం ఫ్రెష్గా చేసుకుంటాం కదా, ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కోసం అవే అన్నమాట. సో మన దగ్గర ఆల్రెడీ ఉన్నా కూడా ఓకే. అయితే గ్రీన్ చట్నీ చేసేది ప్రొసీజర్ నేను ఆల్రెడీ పెట్టాను, కావాలంటే మళ్ళీ ఒకసారి చెప్పేస్తాను. ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా జీలకర్ర, కొంచెం చాట్ మసాలా, కొద్దిగా నిమ్మరసం, ఉప్పు, అంతేనండి. మిక్సీలో పచ్చివే అన్ని మిక్సీ చేసేయాలి. అందులో లాస్ట్లో కొంచెం పెరుగు కూడా వేసేసి మిక్సీ చేసేస్తే మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్లకి. సో ఇంకా నేను టేస్ట్ చేస్తాను. మనం ఇడ్లీల కోసం చేసుకునే మన పల్లీలు కొబ్బరి చట్నీ ఇది కరకరలాడుతుంది చూసారా, చాలా బాగుంటాయి. మనందరికీ సుపరిచిత సుపరిచితమైన టేస్టే, అంటే అందరికీ తెలిసిన టేస్ట్లే ఇవి. ఎప్పుడో ఒకప్పుడు తినే ఉంటారు కదా మీరు కూడా. ఇది మన పుదీనా కొత్తిమీర గ్రీన్ చట్నీ. రెండు రెండేనండి, అద్భుతంగా ఉన్నాయి టేస్ట్లు. ఇది సూపర్గా ఉంది, ఇది సూపర్గా ఉంది అసలు. ఈవినింగ్ వర్షం పడుతున్నప్పుడు కూడా మన దగ్గర ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న ఇడ్లీ పిండి ఉందంటే చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. సూపర్. తర్వాత తిరిగ్గా తినేస్తా.
మ్మ్. ఏంది మరి ఏదో ఫ్రై చేస్తున్నట్టున్నారు, మంచి స్మెల్ వస్తుంది.
బోండాలు వేసాను, తింటారా?
బొండాలా? సో ఇవాళ బ్రేక్ఫాస్ట్ బొండా. మ్మ్.
బోండాలు. ఇది గ్రీన్ చట్నీ, అది పల్లీ చట్నీ.
ఓకే. మ్మ్.
తిని చెప్పండి ఎలా ఉందో. అయితే దీన్ని కట్ చేసి ఒకటి చూపిద్దాం క్లోజ్లో. మంచిగా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర, సూపర్ కదా అన్ని టేస్ట్లు. అల్లం అల్లం కూడా వేసాం.
అదే ఉత్తపం పైన కోటింగ్, బోండా కోటింగ్ బాగుంది. సో పకోడీ ప్లస్ ఉత్తపం లాగా ఉంది. మ్మ్. ఇంకా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే
మొత్తానికి టేస్ట్ ఎలా ఉంది?
ఉత్తపంతో పకోడీ నంచుకున్నట్టు ఉంది, చాలా బాగుంది.
బాగుంది. Okay, enjoy.
Good.
Idli పిండితో చేసిన పునుగులు అనమాట. నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, ఖచ్చితంగా చేసుకోండి. ఇంకే వేరే బ్రేక్ఫాస్ట్ చేసినా ఇంత పిండి మిగిలినా చేసుకున్నారంటే తలా ఒకటి వస్తుంది, సూపర్గా ఉంటుంది. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.